Ready to move in premium triplex villas at Kollur APR Projects.
Kakinada జిల్లా కొత్తపల్లి మండలం కొత్తమూలపేట సెస్ కాలనీలో గత 3 రోజులుగా సంధ్య ఆక్వా ఎక్స్పోర్ట్ కంపెనీకి చెందిన బస్సు ఉండడం కలకలం రేపింది. బస్సులో బాక్సులు ఉండడాన్ని స్థానికులు గుర్తించారు. దీంతో స్థానికులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఈ నెల 16వ తేదీన విశాఖ పోర్టుకు బ్రెజిల్ నుంచి వచ్చిన కంటైనర్లో భారీగా డ్రగ్స్ ను గుర్తించడం, ఆ కంటైనర్ సిబిఐ అధికారులు సంధ్య ఆక్వా కంపెనీకి చెందిందిగా గుర్తించడం తెలిసిన విషయమే. దీంతో 2 రోజుల పాటు సిబిఐ అధికారుల బృందం మూలపేటలో ఉన్న ఆక్వా ఎక్స్పోర్ట్ కంపెనీలో విస్తృత సోదాలు నిర్వహించింది. ఈ క్రమంలోనే ఆ పరిశ్రమకు చెందిన బస్సు గత 4 రోజులుగా ఓ ప్రాంతంలో నిలిపి ఉండడం అనుమానాస్పదంగా మారింది. స్థానికుల సమాచారంతో కొత్తపల్లి పోలీసులు బస్ తలుపులు తెరిచి బాక్సులు పరిశీలించారు. ఒక్కో బాక్స్లో కంపెనీకి చెందిన files, pen drives, bank cheque బుక్లు ఉన్నట్టు గుర్తించారు. ఎస్ఐ స్వామినాయుడు కంపెనీ ప్రతినిధులతో మాట్లాడి అక్కడ బస్సు నిలిపి ఉంచడానికి గల కారణాల్ని తెలుసుకున్నారు. బస్ రిపేర్కు గురవడంతో అక్కడే పార్కింగ్ చేయాల్సి వచ్చిందని కంపెనీ ప్రతినిధులు తెలిపినట్టు ఎస్ఐ వెల్లడించారు. తనిఖీల అనంతరం కంపెనీ ప్రతినిధులు బస్ ఫైల్స్ ని అప్పగించినట్టు చెప్పారు. ఇదిలా ఉండగా కంపెనీకి చెందిన ఫైల్స్, చెక్ బుక్లు ఉండడంపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. సిబిఐ సోదాలు జరుగుతున్న సమయంలోనే ఈ ఫైల్స్ కంపెనీ నుంచి బయటకు రావడం తీవ్ర కలకలం రేపుతోంది. మరోవైపు సిబిఐ సోదాల విషయంలో ఫైల్స్ బయటకు పంపించాల్సిన అవసరం ఏముందన్న ప్రశ్నలు వ్యక్తమవుతున్నాయి. వీటిలో మాదక ద్రవ్యాలకు సంబంధించిన ఏవైనా ఆధారాలున్నాయా అన్న కోణంలో కూడా పోలీసులు పరిశీలిస్తున్నారు. విశాఖలో మాదక ద్రవ్యాల కంటైనర్ను సిబిఐ అధికారులు ఆధీనంలోకి తీసుకున్న తర్వాత మూలపేటలో ఉన్న కంపెనీలో తనిఖీలకు 2 రోజుల ముందు సంస్థ యాజమాన్య రహస్య సమావేశం నిర్వహించుకున్నట్టు జోరుగా చర్చ నడుస్తోంది. సంధ్య ఆక్వా కంపెనీకి చెందిన బస్సును పోలీసులు వదిలేయడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. సిబిఐ విచారణ జరుగుతున్న నేపథ్యంలో బస్సుతో సహా ఫైల్స్ ని సిబిఐ అధికారులకు అప్పగించాల్సింది పోయి కంపెనీ ప్రతినిధులకు అందజేశామని పోలీసులు చెప్పడం అనుమానాలకు తావిస్తోంది. బస్సులో మాదక ద్రవ్యాలు లేవని పరిశీలించి ఎలా వదిలేస్తారు? ఆ ఫైల్స్ దేనికి సంబంధించినవో ఎలా నిర్ధారించారు? కంపెనీలో ఉండాల్సిన ఫైల్స్ బస్సులో వేసి చక్కర్లు కొట్టించాల్సిన అవసరం ఏమొచ్చింది? గత 4 రోజులుగా కంపెనీకి సంబంధం లేని మారుమూల ప్రాంతంలో ఎందుకు ఉంచారు? బస్సు రిపేర్కు గురైందని కంపెనీ అధికారులు చెబుతున్నా దాన్ని రిపేర్ చేయడానికి 4 రోజుల సమయం కావాలా అన్నవే ప్రస్తుతం $1 మిలియన్ ప్రశ్నలుగా మిగిలాయి. అసలు ఆ ఫైల్స్ ను బస్సులో ఎందుకు ఉంచారన్నది నిగ్గు తేలాల్సి ఉంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.